హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ వరలక్ష్మీరాజు. ఈరోజు మేము శివ్ హోమ్ వరల్డ్కి వచ్చినాము. ఎందుకనంటే గ్యాస్ మాది అంటే పాతగా అయిపోయిందని ఆ గ్యాస్ ఎక్స్చేంజ్ చేసి ఇంకోటి తీసుకుందామని వచ్చినాము. ఇక్కడ చూస్తే కళ్ళు తిరిగి అన్ని అంటే కళ్ళు చెదిరి అన్ని ఉన్నాయన్నమాట. కప్పులు what ever, నాకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం రావట్లేదు. ఫస్ట్ టైం నాకు కావాల్సిన ప్రపంచానికి నన్ను తీసుకొచ్చినట్టు అనిపించింది మా వారు. కానీ ఇవన్నీ తిరుగుతుంటే మా వారికి పనుంది పాప అంటుండు. అయినా మనం పట్టించుకునేదే లేదు. ఆయన మాటలు అసలు నేను చెవున కూడా పెట్టలేదు. నాకు కావాల్సిన మొత్తం తిరిగిన ఇది కొనాలా, అది కొనాలా, ఇది కొనాలా అంటుండు. కానీ మా ఆయన ఏది కొనియలేదు. నువ్వు వచ్చిన పని ఏంది, నువ్వు కొనాలనుకున్నది కొనుక్కో, మిగతాది ఏదో వద్దని అన్నాడు. కనీసం చూస్తా అంటే కొంచెంసేపు పర్మిషన్ ఇచ్చిండనమాట. ఫుల్ ఎంజాయ్ చేసిన. అసలు నాకు ప్రపంచమే గుర్తులేదు. అసలు నాకు కావాల్సిన ప్రపంచం ఇదిరా అన్నట్టుంది. 5 అంతస్తుల బిల్డింగ్లో మనకి గుండు సూది నుంచి అన్ని ఇంటికి కావాల్సిన ప్రతి వస్తువు ఉందన్నమాట అక్కడ. నాకు చెప్పడానికి కూడా రావట్లేదు. చాలామంది వెళ్ళి వీడియోస్ చేస్తుంటే ఎట్టుంటుందో ఎట్టుంటుందో అనుకున్నా, కానీ అబ్బా సూపర్ ఎక్స్పీరియన్స్. క్వాలిటీ కూడా అద్దిరిపోయిన క్వాలిటీ ఉంది. ఇవన్నీ గ్రౌండ్ ఫ్లోర్లు అనమాట. కప్పులు, టీ కప్పులు, ఇక నాకు చెప్పడానికి రాదు, అది చూస్తేనే అర్థమవుతుంది. వీడియోలో చూడండి. అది సాస్ బౌల్, చిన్న చిన్న బౌల్స్ క్యూట్ క్యూట్గా ఉన్నాయి. మనం ఒక్క దానికని వచ్చి మనం ఏం కొంటున్నాం మనకే తెలియకుండా ఉందన్నమాట. ఇక నాకైతే చెప్పడం రాదు, కానీ మీరే చూసేయండి. సో ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన వీడియో చూస్తున్నట్టయితే చిన్న లైక్ చేయండి చాలు. ఇంక మీరు ఏం చేయరని నాకు అర్థమైంది. ఇది చూడండి, ఇది నేను ఏ మూవీలో చూసిన అంటే సమ్ పవన్ కళ్యాణ్ గారి మూవీ ఉంది కదా, వకీల్ సాబ్ మూవీలో. నేను యాక్చువల్గా ఏమనుకున్నా అంటే ఇందులోనే మందు వస్తుందేమో, ఇది ఒక మందు బాటిల్ ఏమనుకున్నా. కాదు, ఇది మందు బాటిలో అంటే మందుకే యూజ్ చేస్తారు, కానీ మనం మందు ఇందులో పోసుకొని తాగాలన్నమాట. మా పిల్లలు చూడు ఎట్ట ఆడుకుంటుర్రో. నేను ఒకటి చూస్తే నా పిల్లలు 10 చూస్తుర్రు. వాళ్ళ డాడీకి అయితే వీళ్ళని పట్టుకోవడం, నన్ను పట్టుకోవడం ఆయనకైతే ఒక అసలు యుద్ధం లెక్క అయిపోయింది. అసలు ఆయన మాటే మేము వినట్లేదు. అది ఎక్కడ పగిలిపోతే, ఏ వస్తువు పగిలిపోతే మనీ అనవసరంగా కట్టాల్సి వస్తుందని ఆయన భయం. అంటే వాళ్ళు కూడా అంతే చేస్తారు. నేనేం వాళ్ళని పట్టించుకోవట్లే, నేను ఆయనని పట్టించుకోవట్లే, నా ప్రపంచంలో నేను ఉండిపోయినా. చూడండి, గాజు గ్లాసులు, టీ కప్పులు, డిన్నరు, ఓయమ్మ నాకైతే వీటి పేర్లు కూడా సరిగ్గా రాదు. చూసేయండి మీరే. అగో స్నాక్స్కి, టిఫిన్ అది వాటి పేర్లు ఏందో.
ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఒక 1 అవర్ ఉన్నాం. బెడ్షీట్లు ఆఖరికి అగో చూడండి లంగాలు కూడా ఉన్నాయి. నేనైతే ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ తీసుకుంటా అంటే ఇవ్వద్దన్నాను. ఇంకా తెలుసా బాయ్స్కి ఇన్నర్స్ అవి ఉన్నాయి, గర్ల్స్కి ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి చూడండి. డోర్ కర్టన్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మేము ఇందాక అది గ్లాస్ ఐటమ్స్ ఏమో గ్రౌండ్ ఫ్లోరు. ఇక స్టీల్ సామాన్కి వస్తుంది చూడండి ప్రపంచం. ఇక్కడ నా పిల్లలు ఒక బెడ్ ఉంటే దాని మీద పడి బొర్లుతూ ఉంటారు. ఇగో అది బాయ్స్కి సంబంధించిన సెక్షన్ అనమాట. చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇన్ని ఉన్నాయి కదా అంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయేమో అనుకోవచ్చు, కానీ చాలా తక్కువ ప్రైస్ అండ్ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఉన్న పాత వస్తువులు తీసుకుపోతే వాటిని ఎక్స్చేంజ్లో తీసుకుంటారు అనమాట. ఇక్కడ ఒకటి ఉంది. మేము ఏమనుకున్నామంటే మిక్సీ అండ్ అది గ్యాస్ మార్పిద్దాం అనుకున్నాం, కానీ నేనేమో ఎలికా బ్రాండ్ అడిగిన ఆ బ్రాండ్ లేదు అక్కడ.
కైమన్నకు సంధి తస్స
ఇంకా వేరే బ్రాండ్ తీసుకుంటా మా ఆయన తీసుకో అన్నాడు. నాకే ఎందుకో నాకేమో అదే కావాలని ఉంది.
హిందీ
ఆ రోజు తెచ్చుకున్న బాగుండు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారం గ్యాస్ కొనుక్కుందని చాలా ఆశగా పోయినా.
ఇంగరా ఇంగరా.
సో గ్యాస్ కొనుక్కోలేదు, కానీ ఇది ఒక మెమొరీగా ఉండిపోద్ది. ఇక ఇది స్టీల్ ఆడవాళ్ళ ప్రపంచంలోకి వచ్చేసినాం రా బాబు. చూడండి, నాకైతే చంద్రముఖి పట్టినట్టు రండి రా రండి అంటున్నా నేను. మా ఆయనతో, మా ఆయన బాగా నవ్వుకుంటుండు. మా ఆయన పని ఉంది పా, నాకు బయట వర్క్ ఉంది పాప అంటుండు. అయినా ఆయన అస్సలు ఆయన మాటే నేను వినట్లేదు. Full enjoy. ఎవరైనా వచ్చి అగో రండి రా రండి అంటున్నా చూడండి. కానీ చిన్న చిన్న వస్తువుల నుంచి మనకు కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు ఉంది ఇక్కడ. చూస్తే మాత్రం నిజంగా ఏం కొనుక్కోవాలని కూడా కన్ఫ్యూజ్ అయిపోతాం, అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చాయ్ పెట్టడానికి ఒక అంటే రిలేటివ్స్ ఎవరైనా వస్తే పనికి వస్తుంది కదా అని అంటే ఇప్పుడు వద్దు టైం ఉంది టైం ఉంది అంటాడు. ఏందో మా ఆయన ఏది కొనమన్నా టైం ఉంది అంటాడు. శ్రీమతి అంటే ప్రేమ ఉన్నోళ్ళు ప్రెస్టేజ్ కొనాలన్నారు. ప్రెస్టేజ్ కుక్కర్ తీసుకోవాలి. ఇట్లా ఉంటుంది డాడీతో ముచ్చట.
మమ్మీ
నా ఒక్కదాని కోసం కాఫీ తీసుకోనా? 160.
ప్లీజ్ మన కామా ఈ జామా.
చైనా నాయ్
తీసుకోనా?
తీసుకో. Cut cut cut.
చిన్నగా
ఏది?
500. మా బాబా చెప్పాలి కత్తిలకు రేటు పెంచు బాబా అని. ఇగో ఇది ఇంకో మోడల్ బాబా, స్టీల్ ముక్కతో చేసిరు బాబా.
ఎలా పెట్టి జాగ్రత్త పెట్టు.
లేనాను అమ్మో ఇది మిస్ అయినా నా బిడ్డ.
షార్పు లేదేంది? షార్ప్ చేయాలనా ఎట్లా ఎట్లా?
చేసిస్తూనే ఉన్నారు. ఇది ఇక్కడ అన్నీ అవి నైఫ్స్. ఇగో ఇది నైఫ్.
మమ్మీ
సో నీ చూడని పడలుతారు అబ్దా ఇబ్బంది పోతా, జాగ్రత్త.
ఏంటిది ఇది?
ఏమో ఏంటిదో కొట్టేదనుకుంటా.
వాయమ్మ.
ఇది తీసుకోవాలి.
కానీ ఇందులో ఏమున్నాయో ఇక్కడ నుంచి.
అక్కడ పెట్టి నువ్వు చేయి కట్ అవుతుంది.
స్నాక్స్ బాక్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
మమ్మీ, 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 మా ఇది ఒకటి తెలుసా?
ఇగో అంత పోయి చూడండి, పెద్దదే.
ఇంకో హార్ట్ది, ఇంకో ఇది చూడు, హార్ట్ వస్తువులు ఇలా పెట్టడానికి ఫ్రూట్స్.
చూస్తున్నారు కదండి ఎంత సామాను ఉందో, స్టీల్ సామాను. ఇది సెకండ్ ఫ్లోర్ అన్నమాట. మొత్తం కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ మొత్తం ఇందులో ఉన్నాయి. నన్నైతే ఒక ఏమంటారు నీ ఇష్టానికి వదిలేసినట్టుంది. నా ప్రపంచం ఉన్నంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నా. స్నాక్స్ బాక్స్ కొందామని నేను మొత్తం వెతుకుతున్నా, కానీ లంచ్ బాక్స్ సైజ్ ఉన్నాయి, స్నాక్స్ బాక్స్ ఉన్నాయి, కొంచెం చిన్నగా ఉన్నాయి, లేకపోతే మరీ లంచ్ బాక్స్ లెక్క ఉన్నాయి, పెద్దగా ఉన్నాయని బయట ఎక్కడన్నా తీసుకుందామని వదిలేసిన. చూడండి అది మూత తీయనీకి కూడా రాదు. అది చూసింది ఇది కొంచెం పెద్దగా ఉందని వదిలేసిన అనమాట. మన ఇంట్లో ఉన్న కొంచెం సామాను కడిగి సర్దడానికే ఇంత ఇబ్బంది పడతాం. వీళ్ళు చూడండి ఎంత సామానో, దేవుడా దునియాలో ఇంత సామాను వాడుతుర్రా అనిపించింది ఇది చూసినాక నాకు. గాజు గుర్తుకే మీ ఓటు గెలిపించినందుకు అందరికీ ఛాయ్ ట్రీట్ ఇస్తున్నా.
చెత్త కుదాతా కదా అబ్బాయి.
అదే ఫ్లోర్లో పూజకి సంబంధించినవి కూడా అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. విగ్రహాలు, కలశాలు, ఇంకా ఆల్ వస్తువు ఇది ఉంది అది లేదన్నది కూడా లేదు. దీన్ని కూడా ఒక రౌండ్ వీడియో తీయని అంటున్నా. నేను ఒకటి చూస్తుంటే నా పిల్లలు గంట తీసుకొని వాయిస్తూనే ఊరు. వాళ్ళతోటైతే మా పిల్లల్ని తీసుకొని పోతే ఏ పని చేయలేమని మళ్ళీ ఒకసారి నిరూపించారు. కానీ వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళరు కదా అని ఇంకా మాతో పాటు బయటికి తీసుకెళ్ళాము. అది మొత్తం చుట్టూ తిరిగి వస్తున్నా.
కానీ ఇప్పుడు ఏదైనా కొనాలంటే ఇప్పుడు అవసరం లేదు కదా అని అంటాడని వదిలేసిన. అది కుందన్ బాగుంది, జర్మన్ సిల్వర్ అనమాట. నేను అనుకుంటున్నాను జర్మన్ సిల్వర్ అని, అంటే సిల్వర్ కలర్లో ఉంది, తెలీదు. విగ్రహాలు చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి మా శ్యామగాడు ఏం చేస్తాడంటే ఒక విగ్రహాన్ని తీసుకొని కళ్ళకు అద్దుకుంటాడు. నేను కూడా చూడలేదు, ఇది ఎడిటింగ్ చేసేటప్పుడు చూసిన. మీరు కూడా గమనించండి ఎంత భక్తో నా కూతురికి. మహాలక్ష్మి తల్లి కాదు.
బాగానే వచ్చిన కెమెరామెన్ అంతే పడ్డాడు బెడ్షీట్లలో ఇలా గుర్తున పడిపోయేది.
నీకు అస్టెంట్ని పెడతాను కదా, నీకు అస్టెంట్లో పంపిస్తుందంట, ఇక్కడ లాభం లేదు.
థర్డ్ ఫ్లోర్కి ఎంటర్ అయిన
ఇదేంటిది?
నా వయసుకి సంబంధించిన
ఒకసారి ఇది చేసుకోండి, ఇది పట్టుకో.
చెయ్యి. వంగు.
స్లోగా అయిపోయినా. సరే.
Where is your specs? Your specs? ఏహే, నిజంగా స్పెట్స్ ఎక్కడేసింది?
మేము పోయి తీసుకొస్తాం సార్. అది పైన తలిగినా
మా మా
చెత్తమా వేషాలు వేస్తున్నావా శ్యామ?
తీసుకురా.
పద, ఎక్కడ తెచ్చి పెట్టినా?
ఎవరైనా దిగితే వెళ్తా ఉంటాయి.
ఇక్కడ ఇక్కడ పెట్టినట్టుంది నానా చింబం ఇక్కడ కదా.
అక్కడ ఏం జరిగిందంటే మా శ్యామగాడు ఆమెకు పెట్టిన స్పెడ్స్ ఎక్కడో వదిలేసిందనమాట. ఎక్కడ వదిలేసినామంటే ఇక్కడ పెట్టినాను. మొత్తం షాప్ మొత్తం తిరిగి ఇచ్చింది. ఇది థర్డ్ ఫ్లోర్కి వచ్చినాం. ఇక అది మొత్తం వెతికితే ఏమంటారు కదా, కష్టపడ్డ సొమ్ము కాబట్టి దొరికింది. అదేదో కాస్ట్ అని కాదు కానీ ఉన్నదే ఒక పేరు, వాటిని కాపాడుకోవాలని ఇక చెప్పిన కదా వస్తువుల్ని నేను జాగ్రత్తగా పెడతానని. ఇంకా సెకండ్ ఫ్లోర్కు, సారీ ఇది థర్డ్ ఫ్లోర్కి వచ్చినాక నాన్ స్టిక్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక ఎలక్ట్రికల్ ఐటమ్స్ సంబంధించినవి అన్నీ ఉన్నాయి. నేను ఇక్కడ థర్డ్ ఫ్లోర్కి ఎందుకు వచ్చినంటే మిక్సీ తీసుకుందామని వచ్చిన. అదైతే చాలా వెయిట్ ఉంది, నేను పట్టుకొని చూసింది. ఎగ్ మోడల్ ఉంది అది. మరి అది దేనికి యూజ్ చేస్తారో తెలీదు. తీసుకుందామంటే అక్కడ పెట్టు అక్కడ పెట్టు, నాకు పని ఉంది, నీకు కావాల్సింది చూసుకో అంటుండు. చాలా బాగున్నాయి ఐటమ్స్ మాత్రం, చాలా క్వాలిటీగా ఉన్నాయి. మా వారు అదొద్దు ఇదొద్దు అదొద్దు, నీకు కావాల్సిందే చూడు, నాకు బయట వర్క్ ఉంది అంటుండు. తీసుకుపోయిండనే కానీ ప్రశాంతతే లేదు.
కానీ అబ్బా! ఏమంటారు కదా, అలా సరదాగా వెళ్ళినా కొంచెం ఎంతో అంత షాపింగ్ చేసుకునేంత ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అట్లా చూడడానికి వెళ్ళా కూడా జనాలు షాపింగ్ చేసుకునే ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఎవ్రీ ఐటమ్. ఇగో గ్యాస్ దగ్గరికి వచ్చిన నాకు 4 బర్నర్స్ కావాలి అడిగిన వెలికా బ్రాండ్ది, కానీ అది లేదంట. ఇంటికి వచ్చినాక అనిపించింది, నేను నెక్స్ట్ వేరే షాప్కి తీసుకెళ్తాడేమో అనుకున్నా, అస్సలు తీసుకెళ్ళలేదు, డైరెక్ట్ ఇంటికే తీసుకొచ్చిండు. ఇక నాకైతే ఆ రోజు అయితే ఏడుపే వచ్చింది. ఎందుకంటే ఆ రోజు మా అన్న పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం ఉంది, నాకు లైఫ్లో గుర్తుండిపోద్ది ఆ రోజు తీసుకుంటే అని, గ్యాస్ తీసుకుంటే అని నేను రానన్నా కూడా బతిమలాడి బతిమలాడి తీసుకున్నా. ఇంకా నాకు పని ఉంది, మీరు ఇంటి దగ్గర ఉండండి అన్నప్పుడైతే నాకైతే దేవుడా అనవసరంగా అందులోంచి ఖాళీ చేతులతోటి వచ్చినా అనిపించింది. మళ్ళీ తీసుకున్న ఇది తీసుకోకుండా ఇదొక అనుభవం అయింది. కానీ ఆ రోజు తీసుకుంటే బాగుండని చాలా ఆశపడ్డా. ఏం చేస్తాం, అన్నీ అనుకునే జరగవు కదా. పోనీలే, మా అన్న ప్రమాణ స్వీకారం అన్న జరిగింది. So happy. మీలో ఎంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒకసారి కామెంట్ చేయండి. ఫ్యాన్స్ కాదు, పిచ్చి భక్తులు. అన్న అంటే ఎంత భక్తున్నారో కామెంట్ చేయండి. ఇక 4th ఫ్లోర్కి వెళ్ళాం. 5th ఫ్లోర్కి మాత్రం ఇక తీసుకెళ్ళను అన్నాడు. ఇది మొత్తం ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడే తీసుకున్నాం. ఇంకా అవి ఏమంటారు, కొన్ని రూమ్ ఊడ్చే మ్యాట్లు అవి ఇవి తీసుకున్నాయి ఇక్కడ. మా ఆయన ఓపిక లేదు, ఇక బూతులు వదిలే సిచ్యువేషన్కి వచ్చిండు. ఇక వద్దులే, కొంచెం మన విలువను మనం కాపాడుకోవాలని ఇంకా ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట రిటర్న్. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, అంటే చాలామందికి ఈ షాప్ తెలుసు, తెలియని వాళ్ళ కోసమని ఈ వీడియో చేసిన, అండ్ మాకు గుర్తుగా ఉండిపోద్దన్న ఉద్దేశంతో కూడా చేసిన. సో ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
ఇది ఆయిల్ పెద్ద క్యాన్ల నుంచి తీయడానికి పంపు ఉంటుంది ఉంది, అది ఎక్కడుంది? అమ్మా,
సాల్ట్ బాక్స్ అండి,
సాక్స్ స్టోరేజ్.
సైడ్ లాస్ట్లో ఉంది. ఇదిగో ఈ సైజ్ నుంచి మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్.
గో
మైక్
వస్తుందా? ఏది రావట్లేదు.